కాంగ్రెస్ నాయకులు, మిత్రులు అరవింద్ కుమార్ రెడ్డి గారు మన అన్న విషయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. దానికి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. అదేవిధంగా సబ్సిడీ పనిముట్లు, ట్రాక్టర్స్, అదేవిధంగా ఇతర ట్రాక్టర్ ఇవ్వలే. కానీ ఈరోజు మేము మా అధికారులు ఇక్కడ మేము మాట ఇస్తున్నాం, ఎవరికైతే నిజమైన రైతు పండించే, కష్టపడి పండించే రైతు కొట్టుకోనికే పనిచేసింది. అలా అడ్డగోలుగా లీడర్లకు సబ్సిడీ ట్రాక్టర్ ఇస్తే ఆ ఉష్ణ అడ్డగోలు.
కౌకుంట్ల మండలం నుండి ముచ్చింతల గ్రామానికి సంబంధించిన ఆరేపల్లి గారు ఇప్పుడు ప్రొసీడింగ్ తీసుకుంటున్నారు అన్నతోన. అలాగే
ఓకే. అనగిన కింద ఉన్నా.
దేవరకద్ర నిమ్మపల్లి రామచంద్రమ్మ, లక్ష్మయ్య, లక్ష్మయ్య, కొత్తపల్లి దేవేందర్ రెడ్డి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి!
ఓకే.
ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు రైతుల కోసం ప్రజాప్రభుత్వం పనిచేస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఇరిగేషన్ అంటే పంట పొలాలకు సంబంధించిన యాసంగి సీజన్లో ఎక్కడికైతే నీళ్లు ఇవ్వాలన్న విషయం ఉందో, మన కోయిల్ సాగర్ కింద ఎవరైతే రైతులు, ఆయకట్టు కింద రైతులు, కోయిల్ సాగర్ ఆయకట్టు కింద ఉన్న రైతులకు మేము ఎక్కడ వరకు నీళ్ళు ఇస్తాము, అంటే ఏ డిస్ట్రిబ్యూటరీ వరకు నీళ్ళు ఇస్తామన్న విషయము చాలా స్పష్టంగా కలెక్టరేట్లో ఐడిబి మీటింగ్ అంటే ఇరిగేషన్ డెవలప్మెంట్ బోర్డు మీటింగ్ పెట్టుకొని ఈరోజు, ఆ రోజు ఆ మీటింగ్లో చాలామంది రైతులు కూడా ఉన్నారు. నాతో పాటు కలెక్టర్ గారు, ఇరిగేషన్ శాఖ అధికారులు, మా మిత్రుడు అరవింద్ రెడ్డి గారు, చాలామంది ఆ రోజు ఆ మీటింగ్లో పాల్గొన్నప్పుడు అంటే లాస్ట్ గ్రామం ఏ గ్రామం వరకు నీళ్లు వస్తామనే విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. ఆ రోజు ఎక్కడికైతే ఇవ్వాలనుకుంటున్నామో అక్కడి వరకు తప్పకుండా నీళ్ళు ఇచ్చి తీరుతామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన విధంగానే ఆ పంట పొలాలు ఎండిపోకుండా నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్న విషయం ఇక్కడ ఉన్న రైతాంగానికి అందరికీ కూడా తెలుసు. ఎక్కడ ఎండిపోకుండా మేము ఏడికైతే కమిట్ అయి ఉన్నామో, ఏడి వరకైతే నీళ్లు ఇస్తామని చెప్పినామో, ఆ నీళ్ల కోసము నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన పాలమూరు జిల్లాకు సంబంధించిన కొందరు ఎమ్మెల్యేలను, మన పాలమూరు జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని తోలుకొని కర్ణాటక పోయి కర్ణాటక ప్రభుత్వం దగ్గర కూడా మాట్లాడిన విషయం కూడా మీరు అందరు చూసారు. ఎందుకంటే అప్పటికి నీళ్లు ఉన్నాయి మన దగ్గర, అయినా కూడా ఎండలు ఎక్కువ కొడుతున్నాయి, చేన్లు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి, నీళ్లు గిన మొత్తం అయిపోతే మా రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోన కర్ణాటక ప్రభుత్వం దగ్గర మాట్లాడి జూరాలకు నీళ్లు తీసుకొచ్చి అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చి కొన్ని కోయిల్ సాగర్కి తీసుకురావాలని నా శాయశక్తుల ప్రయత్నం చేశా. దాంట్లో భాగంగా ఆల్రెడీ జూరాల నుంచి మోటార్ ఆన్ చేయించి పర్దీపురం వరకు నీళ్లు తీసుకొచ్చినాం. ఆ విషయం అందరికీ తెలుసు. పర్దీపురంలో కూడా ఇక్కడ ఏమైనా తక్కువ పడితే ఆ నుంచి తీసుకొని మళ్ళీ ఇవ్వాలి, మనం ఏదైతే ఒప్పుకున్నా కాడుకున్నాం నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి రెడీగా పెట్టుకున్నాం. ఆ విషయం అందరికీ తెలుసు. గతంలో మన కొన్ని ఇక్కడ మీడియా చరిత్రలో మొదటిసారిగా యాసంగిలో జూరాల నుంచి కోయిల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చిందని చెప్పేసి రాసిన విషయం మీ అందరూ కూడా చూసారు. ఎప్పుడు కూడా గతంలో యాసంగి పంటకు ఇక్కడ వరకు నీళ్ళు ఇస్తామని ఎక్కడ మీటింగ్ పెట్టి షెడ్యూల్ కూడా రిలీజ్ చేయలే. మా ఆది హనుమంత్ రెడ్డి అన్న నిన్న నాకు చెప్తున్నాడు, 9.5 సంవత్సరాలల్లా ఎక్కడ కూడా వాళ్ళు యాసంగిలో పలానా ఊరికి నీళ్ళు ఇస్తాము, పలానా షెడ్యూల్ ఇది అని చెప్పేసి మీటింగ్ పెట్టి చెప్పిన దాఖలాలు లేవు బీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు. ఆ విషయాలు అందరికీ కూడా తెలుసు. కానీ నిన్న మొన్న వాళ్ళ ఇంటి పేపర్ కంటే వాళ్ళ ఇంటి ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి ఏమైందంటే ప్రజల్లో ఎట్లాగో వాళ్ళు ప్రజలు వాళ్ళని ఎట్లాగో ఆదరిస్తలేరు, వాళ్ళు చెప్పిన మాట ఎవరు వింటలేరు అని వాళ్ళ అడ్డగోలుగా సంపాదించిన పైసలతోన ఒక టీ న్యూస్ అనే ఛానల్ పెట్టుకున్నారు. దానికి ఒక పేపర్ కూడా ఉంది, టీ న్యూస్ పేపర్, అది కూడా నమస్తే తెలంగాణ. ఆ నమస్తే తెలంగాణ టీ న్యూస్ ఛానల్ ఎట్లున్నాయంటే టీఆర్ఎస్ పార్టీ కరపత్రాలాగా పనిచేస్తున్నాయి. ఈరోజు వాస్తవ పరిస్థితులు తెలుసుకొని వాస్తవాలు రాస్తే మేము కూడా దాంట్లో అన్ని హర్షిస్తాం. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు పేపర్లలో కొన్ని టీవీల ఛానల్ వచ్చి ఇంటర్వ్యూలు తీసుకుంటే డోకూరు విలేజ్కి మనం మీకు తెలుసు, ఇక్కడ అందరికీ డోకూరు రైతులు కూడా నా ప్రజలే, 100% వాళ్ళ బాధ్యత నాదే, నేను కాదనను. అయినా కూడా నా ప్రయత్నాలు నేను చేసిన డోకూరు కూడా నీళ్ళు ఇవ్వాలని. కానీ ఏం చేసారు, మళ్ళీ నమస్తే తెలంగాణ పేపర్లు ఇమీడియట్లీ టీవీలలో కొన్ని వాట్సాప్లలో పెట్టేసి డోకూరులో రైతులు నీళ్లు ఎండిపోతున్నాయి, రైతుల మొత్తము ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగితే కూడా ఎమ్మెల్యే గారి దగ్గర పోతే కూడా ఎమ్మెల్యే పట్టించుకుంటలేడని చెప్పేసి రాశారు. నా దగ్గరికి డోకూరు రైతులు వస్తే 2-3 సార్లు వస్తే నేను మాట్లాడిన విషయం వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆడ మాట్లాడిన వ్యక్తి కూడా తెలుసు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏ విధంగా మాట్లాడినో, నేను ఏ విధంగా స్పందించినో అనేది. నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి నీళ్లు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినాం. కానీ ఈ రోడ్డు దాటి ఇక్కడికి గతంలో ఎప్పుడు కూడా ఇవ్వలేదు. అది అధికారులు కూడా ఏం చెప్పారంటే, సార్ మనం చెప్పిన మీటింగ్లో కూడా ఆ నిర్ణయం తీసుకోలేదు, మనం ఇస్తామని ఎప్పుడు కూడా చెప్పలేదని అధికారులు కూడా చెప్పింది. అయినా ప్రయత్నం చేసినాం. రైతులకు ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే ఆ రైతులను ఆదుకోవడంలో నేను ముందుంటాన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నేను ఒక రైతు బిడ్డగా రైతు బాధలు తెలిసిన వ్యక్తిని. నేను కూడా పెద్ద వందల ఎకరాల భూస్వామిని కాదు, నేను ఒక సన్న చిన్నకారు రైతు, అంటే మీడియం తెలుసు, మిడిల్ క్లాస్ ఫామ్ నుంచి వచ్చినోడిని, వ్యవసాయం చేసినోడిని, వ్యవసాయంలో బాధలు తెలిసిన వ్యక్తిగా, చేనులు ఎండిపోతే రైతుల బాధలు ఎట్లుంటో తెలిసిన వ్యక్తిని. నేను అనునిత్యం మీరు చూస్తున్నారు, ఎక్కడ నీళ్లు ఇబ్బంది ఉంటే నియోజకవర్గంలో కాలనీలు పట్టుకొని, అధికారుల కాలనీలు పట్టుకొని నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాను.
అందరు చూస్తున్నారు, మీరు కొత్తకోట సైడ్ అట్లకెళ్ళి ఎక్కడ చూసినా నేను నీళ్ల కోసము నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. రైతులు నష్టపోవడము నాకు ఇష్టం ఉండదు, రైతుల కోసమే నేను పనిచేస్తా ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. కానీ ఒక పెద్ద మనిషి ఏసీ గదిలో కూర్చొని ఫోన్లు మాట్లాడి మీరు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరు, నేనేదో ఉద్ధరిస్తా, నేను అధికారులతో మాట్లాడతా, నీళ్లు తెస్తా అని చెప్పి చెప్పిండు. మరి ఎక్కడ పోయి 3 రోజుల నుంచి ఇక్కడ కనిపిస్తలేడు. ఏ అధికారులతో మాట్లాడడం? ఎందుకు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడతారు? వాస్తవాలు మీకు కూడా తెలుసు కదా. ఎండలు ఏ విధంగా కొడుతున్నాయి మన అందరికీ తెలుసు. ఎండలు అనుకోకుండా ఈసారి ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. ఆ ఎండలను దృష్టిలో ఉంచుకొని మేము అధికారులతో ఎవ్రీ డే ప్రతిరోజు నేను ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడుతుంటా నీళ్ల విషయంలో. ఇప్పుడు ఈరోజు పొద్దున కూడా మన మూసాపేట నిజాలపూర్ వాళ్ళు వచ్చారు, ఇక్కడ మా శెట్టిశేఖర్ నిజాలపూర్ వాళ్ళు వచ్చారు. నీళ్లు కావాలంటే వాళ్ళను ఆ వనపర్తి ఎమ్మెల్యేతోన రిక్వెస్ట్ చేసి, అన్న ఒక్క రోజు నీళ్ళు ఇవ్వండి మాకు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి నేను ఈరోజు నీళ్ళు ఇప్పించినాను. వాగులకు నీళ్ళు వస్తున్నాయి. మా ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటున్నామో అది నాకు తెలుసు. నేను వాళ్ళలాగా తిని ఇంట్లో కూర్చుంటలేను, వాళ్ళలాగా అడ్డగోలుగా దోసుకునే ప్రయత్నం చేస్తలేను. నేను వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏం చేసిరో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. మనం పని చేస్తలేము, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇక్కడ రోజు అందుబాటులో ఉంటున్నాం. ఎక్కడ వాళ్ళలాగా ఏదో వారానికోసారో నెలకోసారో కనిపించే వ్యక్తులం కాదు. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా అక్కడికి పోతా నేను, అక్కడ ఆ రైతులతో మాట్లాడతా. ఎక్కడ ఇప్పుడు డోకూరు రైతుల గురించి కూడా నేను తప్పకుండా వాళ్ళకి ఏదైనా నష్టం జరిగితే తప్పకుండా ప్రభుత్వ పరంగా మేము ఆదుకునే ప్రయత్నం చేస్తాం. మేము ఎక్కడ వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యే చూస్తలేడు, ఎమ్మెల్యే చేస్తలేడు అంటే బాధేస్తుంది. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం కదా, ఇక్కడ 24 గంటలు పనిచేస్తున్నాం. మీరు చూసింటారు నిన్ననే ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో మాట్లాడిండు. ఫామ్ హౌస్లలో ఉండే కుటుంబాలు వాళ్ళ పార్టీ నాయకులు ఏ విధంగా మాట్లాడుతున్నారు. అరే మీరు 10 ఏళ్ళు ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది గురి చేసినారో తెలియదా? మాకు మేము కళ్ళారా చూడలేదా? బుద్ధి చెప్పినా కూడా బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ తప్పుడు ప్రచారాలు ఏదో సొంత ఛానళ్ళు పెట్టుకొని సొంత ఛానళ్ళలో డబ్బాలు కొట్టుకుంటే ఎట్లా? వాస్తవాలు నిజంగా వాస్తవాలు అంటే మాట్లాడండి. మేము ప్రయత్నం చేయకపోతే చేస్తలేరని చెప్పండి. తప్పకుండా మేము ఏమైనా మిస్టేక్ చేస్తే సర్దుకుంటాం, మళ్ళీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అంతే తప్ప అసలు ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యే ఇటకి లేనే లేడు, చూస్తానే లేడు అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నన్నే మొత్తం చాలా మంది అంటారు, ఏం ఎప్పుడు చూసినా ప్రజల్లో ఉంటారు. ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు పనిచేయడానికి, అందుకోసం నేను ప్రజల్లో ఉంటా. నేను తిని ఇంట్లో వండుకోనికి ఏలే నాకు అవకాశం, నేను పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళ బాధలు తెలుసుకొని ఆ బాధలు పరిష్కరించే విధంగా నేను పనిచేయాలనే ఆలోచనతోనే ఎండలు కొడుతున్నా, వానలు పడుతున్నా, ఏ ఇబ్బందులున్నా నేను మొత్తం ప్రజల కోసమే పనిచేయడానికి నేను ఆల్రెడీ ఎలక్షన్ల ముందే చెప్పిన మీకు. నేను ఇక్కడ ఉన్న మా వాళ్ళందరికీ కూడా తెలుసు.
నేను లక్షల సంపాదన, నా న్యాయవాద వృత్తిని వదులుకొని ప్రజల కోసం పనిచేయడానికి వస్తా, ప్రజల కోసం పనిచేయడానికైనా వచ్చిన అని చెప్పి ఆ రోజు చెప్పిన, ఆ చెప్పిన ప్రకారం మీరు అందరూ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేని చేసారు. ఆ రోజు ఈ రోజు వరకు ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా పని చేస్తున్నాం మేము. ఎక్కడ ఇంకా కోతలేదు. కానీ ఇట్లా ఉత్తగా తప్పుడు ప్రచారం చేసే పద్ధతి కాదని చెప్పేసి కొందరు మిత్రులకు చెప్తా ఉన్నా. వాళ్ళు ఏదైనా ఉంటే ఎవరు అన్ని పార్టీలలో నాతో వచ్చి మాట్లాడచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఆ డోకూరుకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎవరైనా కూడా రైతులందరికీ వస్తే నేను ఆల్రెడీ మా దగ్గరకు వచ్చి మా రామకృష్ణ రెడ్డి మాజీ సర్పంచ్ గారు వాళ్ళు ఆ రైతులను తీసుకొని నాతో మాట్లాడినరు. వాళ్ళకు కూడా మాట ఇచ్చిన నేను నా ప్రయత్నం చేస్తానని చెప్పి వాళ్ళకు వస్తే కూర్చోబెట్టి మాట్లాడి పంపించిన. నేను పలకరియకపోవడం ఏంది, నేను పట్టించుకోకపోవడం ఏంది, ఏం అట్లా తప్పుడుగా ప్రచారం చేస్తే దొరికింది అవకాశం అని చెప్పి సార్ ఏసీలో కూర్చొని ఫోన్లు మాట్లాడితే సరిపోద్దా? వాస్తవాలు తెలుసుకోవాలి కదా, కనిపిస్తుంది కదా క్లియర్గా. అవి ఏమి లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తే మంచిది కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. ఏదైనా ఉంటే మీరు సలహాలు సూచనలు చేయండి, తప్పకుండా మేము పాటిస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము కూడా చెప్తా ఉన్నాం, మేము రైతులను ఇబ్బంది పెట్టేటోళ్ళం కాదు, రైతుల ప్రభుత్వం ఇది. రైతుల కోసమే ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా వేల కోట్ల రూపాయలు, దాదాపు 20,000 కోట్లు రుణమాఫీ చేసినాం. ఈరోజు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు బోనస్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు ఈ రోజే చెప్తా ఉండే, ఈ మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా ఏవైతే ఎకరాకు 6,000 రూపాయలు సీజన్కు, అంటే ఈ సీజన్ 6,000 మళ్ళీ వచ్చే ఆ విధంగా అవి ఉన్నాయో, మార్చి 31వ తారీఖు లోపు రైతు బంధు పైసలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు వేస్తామని చెప్పినాం, వేసి తీరుతామని కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎక్కడ మేము దాచుకుంటలేము, ఉన్న వాస్తవాలు ప్రజలకు తెలిసే విధంగా నిన్న చూసింటారు మీరు. ముఖ్యమంత్రి గారు 2 గంటల 20 నిమిషాలు నేనే ఉన్నా సాక్ష్యమాడ అసెంబ్లీలో, 2 గంటల 20 నిమిషాలు ఈ 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ఏమేం చేసినాము, వాళ్ళు చేసిన అప్పులకు మేము ఏ విధంగా అప్పులు కడుతున్నాము, మిత్తులు కడుతున్నాము అని చెప్పి ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రభుత్వం ఈరోజు 75% అంటే స్ప్రింక్లర్ రేటు 1,00,000 రూపాయలు అంటే దాంట్లో 75,000 రూపాయలు ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తా ఉంది. దాదాపు 29 కోట్లు ఈ 159 స్ప్రింక్లర్ ఇవ్వడానికి ప్రభుత్వం 29.74 లక్షల రూపాయల సబ్సిడీని ప్రభుత్వమే భరిస్తూ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో మా యొక్క చిత్తశుద్ధిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నామని కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి రైతుల కోసం మేము ఇంకా రాబోయే రైతులందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో రైతు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మా సంక్షేమాన్ని, మా బాధలను అర్థం చేసుకొని మాకు అన్ని రకాలు కూడా ఆదుకుంటా ఉన్నాడని చెప్పేసి ఈరోజు రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన మాట, మేము అధికారంలోకి రాకముందు రైతులకు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాము, ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 25 లక్షల మంది రైతుల అకౌంట్లలో దాదాపు 21,000 కోట్ల రూపాయలు అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలన్నీ కూడా మాఫీ చేసిన ఘనత ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పి కూడా ఎక్కడ కూడా జరగలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక రుణమాఫీ కాదు, రైతులు పండించిన పంటకు మద్దతు ధరతో పాటు వాళ్ళకు బోనస్. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రతి రైతుకు ఎక్కడ కూడా బోనస్ పెండింగ్ లేకుండా అందరు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా మేము మాట ఇచ్చినాం ఆ రోజు, ఖచ్చితంగా ఆ రైతులను ఆదుకుంటాం, రైతులు పండించే పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పేసి ఈరోజు రైతు భరోసా అందరి అకౌంట్లలో పడతా ఉంది. మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా కూడా ఎకరాకు 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు మార్చి 31వ తారీఖు లోపు వేయబోతా ఉన్నామని కూడా చెప్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో బీదలకు ఇవ్వాల్సిన పనిముట్ల మీద సబ్సిడీ కానివ్వండి, స్ప్రింక్లర్స్ మీద సబ్సిడీ కానివ్వండి, ఇతరత్ర అన్నిటి మీద కూడా ఈరోజు రైతులను వాళ్ళు మోసం చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు రైతులకు ఆదుకోవాలని రైతులు పండిస్తున్న ఆరుతడి పంటలకు కూడా స్ప్రింక్లర్స్ రూపకంగా వాటర్ అందించే విధంగా స్ప్రింక్లర్స్ ఈరోజు దాదాపు నా నియోజకవర్గం దేవరకద్రలో 159 మందికి ఈరోజు స్ప్రింక్లర్స్ సబ్సిడీ కింద అందజేయడం జరిగింది. దాదాపు 75% సబ్సిడీతోన ఈ స్ప్రింక్లర్స్ రైతులకు ఈరోజు ఇవ్వడం జరిగింది. రైతుల ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు ఈ విషయం పట్ల. అదేవిధంగా ఈ యొక్క స్ప్రింక్లర్స్ ఒకటే కాదు, చాలా పనిముట్లను సబ్సిడీ రూపకంగా రైతులకు అందియబోతాము రాబోయే రోజుల్లో. ఆ రోటోవేటర్స్ కానివ్వండి, ట్రాక్టర్సే కానివ్వండి, ఇతరత్ర పనిముట్లు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే రైతులను ఆదుకున్నదో పనిముట్ల మీద, ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కూడా ఆ ప్రయత్నం చేయబోతా ఉన్నా. తప్పకుండా రైతులను అన్ని రకాలు కూడా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతులకు ముఖ్యంగా కోయిల్ సార్ ఆయకట్టు రైతులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎండల తీవ్రతను మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకొని తప్పకుండా మేము ఇచ్చిన కమిట్మెంట్ ఏదైతుందో ఇరిగేషన్ డెవలప్మెంట్ బోర్డుల మన షెడ్యూల్ ప్రకారం ఏమైతే ఏ గ్రామాలకైతే నీళ్ళు ఇస్తామన్నామో ఆ గ్రామాలకు చేన్లు ఎండిపోకుండా చూసే బాధ్యత మాది. ఎక్కడన్నా నిజంగా రైతులు పండించిన పంటలు నష్టపోతే తప్పకుండా అధికారులను అక్కడికి పంపించి అంచనా వేసి రైతులను ఆదుకునే ప్రభుత్వం, రైతులను ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.